R&R colony వాసులను, ముంపు గ్రామాలను, ముఖ్యంగా ముంపు గ్రామాలను దుబ్బాక కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళను నా కడుపులో పెట్టుకొని సాదుకుంటా అన్న కేసీఆర్ తోలుకొచ్చి ఈ గజ్వేల్ అడ్డ మీద పెట్టి కడుపులో పెట్టుకున్నాడు కాదు, కాలు గోరుతో సమానంగా కాలుతో తన్ని తల పడేసి వాళ్ళకి ఇస్తా అన్న పారితోషికం ఇవ్వకుండా అది తీసుకొచ్చినాక కూడా 5 సంవత్సరాలు కేసీఆర్ గారు సీఎంగా ఉండే, అలాగే ఇప్పుడు మన ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు. ఇప్పుడు నిన్న పోయిన ఒక అతను నాయకుడు వాళ్ళ తరఫున ప్రతినిధిగా, ఎమ్మెల్యే తరఫున ప్రతినిధిగా పోయే ప్రతాప్ రెడ్డి అనే నాయకుడు తోలుకొని పోయి ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ చేయడము, ఆడిపోయి కంప్లైంట్ చేయడం కాదు. ప్రతాపన్న, నువ్వు చేసేది మీ ఎమ్మెల్యేని బయటకు రమ్మను. ఆయన వచ్చి తోలుకొచ్చి కడుపులో పెట్టుకుంటా అన్న ఆయన కాళ్ళతో ఎందుకు తంతుండు, ఎందుకు తన్నిండు, వాళ్ళ కసరంతా బయటకు తీసిండు, అది నీకు తెలుసు. నువ్వు దగ్గరుండి హామీ ఇచ్చినావు. మొన్న వాళ్ళ హరీశ్రావు R&R వాసులు అందరూ హరీశ్రావు దిష్టి బొమ్మ దగ్ధం చేసినప్పుడు ఇచ్చే 50,000 రూపాయలు ఎవరికి ఇచ్చారు? ప్రతి ఇంటికి 50,000 రూపాయల పారితోషికం ఇచ్చారు. ఆ అమౌంట్ ఎవరికి ఇచ్చారు? అవన్నీ వచ్చినాయి డ్రా అయినాయి అని చెప్పినావు. ఎవరికి ఇచ్చినావు నువ్వు? అవి ఇచ్చిన ఏదో ఆడికొచ్చి ముంపు గ్రామాల ప్రజల దగ్గరకు వచ్చి నిలబడి చెప్పు. నువ్వు ఆర్డీఓ దగ్గరికి పోయి చెప్పేది కాదు. ఆర్డీఓ చెప్పినా ఆర్డీఓ దగ్గర ఫైనల్ అయ్యేందుకు ఇచ్చేది ఎట్లాగూ రేవంత్ అని చిత్తంత సిద్ధంగా ఉన్నాడు. మన ఎమ్మెల్యే, మన గజ్వేల్ ఎమ్మెల్యే, మీ నాయకుడు, ఆయన ముందుకొచ్చి ఫస్ట్ ఆయన దగ్గరికి పోయి ధర్నా చేయి, ఆర్డీఓ దగ్గర కాదు. ఆయన బయటకు రమ్మను. బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారి ఇది అర్జీ పెట్టుకుంటాడా, లేకుంటే నేను తప్పు చేసినా అని చెప్పుకుంటాడా, అమౌంట్ ఏమవుతుంది, లెటర్ రాస్తాడా, ఆయన ఉద్దేశం ఏదో బయట ఫస్ట్ కేసీఆర్ ద్వారా నేను ఇస్తే మీరు ఆయన ఒకవేళ ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఇస్తే మీ నాయకులు ఎవరన్నా విన్నారా వాళ్ళ పైసలు? అవి మొదలు బయట పెట్టాలి. అవి బయట పెట్టినాక నువ్వు ధర్నా చేస్తుంది కరువు వాళ్ళ దగ్గర R&R colony వాసులకు. ముఖ్యంగా మళ్ళా డబుల్ బెడ్రూమ్ వాళ్ళకు లాటరీ పద్ధతులకు ఇవ్వాలంటున్నావు. ఎప్పుడు చేసినావు నువ్వు లాటరీ? ఎప్పుడు తీసినావు? ఎలక్షన్ ముందట లాటరీ తీసి ముంపు గ్రామాల్లో నాడబెట్టి వీళ్ళకి లాటరీ తీసినావు, ముంపు గ్రామాలలో పెట్టినావు. ఎవరికి పంచాయతీ పెట్టినావు? ఇద్దరికి. ముంపు గ్రామాలకు పంచాయతీ పెట్టినావు. ముంపు గ్రామాల్లో ఇవాళ ఇద్దరు కొట్టుకునే పరిస్థితి. ఒకరు ముంపు గ్రామాల్లో ఇంటుండే వరకు వాళ్ళ పరిస్థితి ఏమనిపిస్తుంది, మా ఇల్లు మాకు అప్పచెప్పి మేము ఉంటామని వాళ్ళు అనుకుంటారు. ఆ కాలనీ మిగతా లాటరీ తీసిన గజ్వేల్ పాత ప్రాంత నివాసులు వాళ్ళందరూ ఆలోచన ఏముంది, మాకు లాటరీలు వచ్చింది మాకు ఇస్తలేరని వాళ్ళు. ఎవరు పెట్టిన పంచాయతీ ఇది? పంచాయతీ పెట్టింది నువ్వు. ఏమో పంచాయతీ పెట్టి మొగని కొట్టి మొర పెడతారు, అదే శాస్త్రం ఉంది మీది. అలాంటి నువ్వు ఫస్ట్ వాళ్ళకు ఈ రోజు ఆర్డీఓ ఆఫీస్ కాదు, ఎవరు పోయినా ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి సీఎం గారికి అర్జీ రాస్తాడా, లేకుంటే నువ్వు ఇదివరకు ఇప్పించిన పైసలు ఏడు తెప్పించి ఇస్తావా వాళ్ళకు? అది ఫస్ట్ అది చెప్పినాక నువ్వు ధర్నా చేస్తాను అర్హునివి ప్రతాపన్న. నువ్వు ఈ విషయంగా నువ్వు అరువు చేస్తాను అర్హుని కాదు నువ్వు. అది చేసి వాళ్ళని ఇంకా వాళ్ళకి వచ్చే అమౌంట్ను కూడా రాకుండా ఏదో నలుగురిని తీసుకొని ఈడికి పోయి ఆడికి ఈడికి ర్యాలీ చేస్తున్నా, ఇస్తున్నా, అమౌంట్ ఇప్పిస్తున్నా నేను, అవి ఇవ్వాలి ఇవి ఇవ్వాలంటే ఇచ్చిన పైసలు ఎవరికి ఇచ్చినావు? ఫస్ట్ 50-50 వేల రూపాయలు ఇచ్చిన ఎవరికో ఇంటికి 50 ఇస్తా అని పారితోషికం ఒక 2 నెలల వాళ్ళకు పారితోషికం ఇస్తాను ఏదైతే చెప్పినావు అదేమైంది? ఆ డబ్బులు ఎవరికి ఇచ్చినావు? నీ ఏజెంట్లకు ఇచ్చుకున్నావా? ఎవరికి ఇచ్చినావు? ఫస్ట్ అవి నిరూపించినాక నువ్వు ధర్నా చేస్తాను కరుణుని.
అలాగని మా గవర్నమెంట్ రేవంత్ అన్న సర్కారు ఈ R&R కాలనీలకు అన్యాయం చేసేందుకు సిద్ధంగా లేదు. మిగతా ఏమున్నాయి వాళ్ళ లాట్రిన్ శానిటేషన్ వ్యవస్థను అవన్నిటిని పరిగణలోకి తీసుకొని అమౌంట్ గురించి ఎంత ఇవ్వాలనేది అదంతా లెక్క. అది వాసుల కాలనీ వాసులను అడుగు, వాళ్ళు చెప్తారు ఏమైతుంది ఈ సమస్య అనేది. వాళ్ళని అడగాలి కానీ నువ్వు ఉత్తగా నేను ఏదో షో చేస్తున్నా, నేను పోతుంటే వస్తున్నాయి అనే ఆలోచన చేసుకున్నట్టు తప్పు. ఈ సందర్భంగా నేను ఇది గుర్తు చేస్తున్నా. ఇక ముందైనా వాళ్ళ మీద కపట ప్రేమ అవసరం లేదు. మీ ఎమ్మెల్యే గారిని, కేసీఆర్ గారిని పెద్ద మనిషిని బయటకు రమ్మను, వచ్చి సీఎం అడుగుమని. అసెంబ్లీకి పోయి అడుగుతాడా, ఈడ వేదిక మీద వచ్చి R&R colony వాసులు పిలుచుకొని అడుగుతాడా? వాళ్ళకైతే న్యాయం చేసేందుకు మేమైతే రెడీ ఉన్నాం. మీ కేసీఆర్ తోలుకరమ్మని అందరం కలిసి ధర్నా చేద్దాం, పోదాం రేవంత్ అన్న దగ్గరికి. కాలనీ వాసులను మీరు మేము అందరం పోయి వాళ్ళకు న్యాయం చేకూరుస్తామని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.
ప్రతాప్ రెడ్డి గారు ఏదైతే ధర్నా చేపట్టిండో దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఏలినటువంటి నాయకుడు మన గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉండే. గతంలో నేను 14లో మున్సిపల్ చైర్మన్గా అయినప్పుడు గజ్వేల్లో ఒక భారీ బహిరంగ సభ ఆయన గెలవంగానే పెట్టి నేను ముంపు గ్రామాల ప్రజలు వాళ్ళకి ఎంత చేసినా తక్కువనే, వాళ్ళకు అరికాలకు ముళ్ళు కుట్టుకుంటే నేను నోటితోటి తీస్తా అని చెప్పి ఆ రోజు మన బహిరంగ సభలోనే చెప్పడం జరిగింది. నిజంగా మేమంతో ఇక్కడ గజ్వేల్ ప్రజలందరం కూడా మేము లీడర్లం కూడా నిజంగా చాలా గర్వంగా ఫీల్ అయినాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గజ్వేల్కి అయితే మా సమస్యలు అన్నీ తీరుతాయని చెప్పి మేము ఇక్కడ రోడ్డు వైండింగ్ కానీ నిజంగా 7 గ్రామాల ప్రజలు అక్కడ తట్టా బుట్ట అన్ని చదువుకొని గజ్వేల్కు నిరాశ్రులై ఇక్కడికి వచ్చారు. వాళ్ళ త్యాగాలు వెలగట్టలేని అని ఆ రోజు చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు వాళ్ళ నట్టేట్ల ముంచిన సంగతి గ్రహిస్తున్నాం. అప్పటి నాయకులు ఏదైతే ఆ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా ధర్నాలు చేసి ప్రజల పక్షాన్ని నిలబడి ఆ రోజు మాట్లాడిన మాటలు నిన్న మాట్లాడిన మాటలు ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి గమనించాలి. ఎందుకంటే ఆ రోజు ఇదే ప్రతాప్ రెడ్డి గారు ఇదే ప్రజల పక్షాన్ని నిలబడి కొట్లాటం చేసి కొట్లాటలు పోరాడి కేసీఆర్ గారు మూస్తున్నారు, మీకు న్యాయం చేస్తలేరని చెప్పి ఆ రోజు గత ముంపు గ్రామాల ప్రజల పక్షాన ఉండి కొట్లాడిన సంగతి అందరికీ తెలుసు. ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు అదే ముఖ్యమంత్రి గారు 10 సంవత్సరాలుగా మన గజ్వేల్ ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా ఉండి వీళ్ళ యొక్క చిన్న కోరికలు, ఎందుకంటే లక్షల కోట్ల అవినీతిమయమైన వాళ్ళ నలుగురు కుటుంబాలు దోచుకున్న దానిలో వీళ్ళకి ఇచ్చే 200-300 కోట్లు ఒక చిన్న పైసా మందం కూడా కాదు. అసలు వీళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేని ముఖ్యమంత్రి గారు ఈరోజు మళ్ళీ మూడోసారి కూడా వీళ్ళకి అధికారం వస్తాయని చూసారు. కానీ ప్రజలంతా రాష్ట్రం అంతా తిప్పికొట్టి వీళ్ళ అధికారాన్ని మొత్తం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే మాకు న్యాయం చేస్తారని రాష్ట్ర ప్రజలు కోరుకొని ప్రజావిద్యుత్యం చేసే సంగతి కూడా అందరూ గ్రహిస్తున్నారు. ఈరోజు గజ్వేల్ ప్రజలు వీళ్ళు ఇంకా ఏమైనా చేస్తారని చెప్పి మూడోసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఇప్పుడు గెలిచిన 18 నెలల నుంచి అక్కడ ఏదైతే ఫామ్ హౌస్నే పంటుడు తప్ప గజ్వేల్ ప్రజలు 3 సార్లు ఓటేసి నన్ను ఎన్నుకున్నారు. ఒక్కసారి వీళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీళ్ళకి తగిన న్యాయం చేస్తే ఆయనకి ఇప్పుడు క్యాబినెట్ ర్యాంక్ హోదా ఉంది. దయచేసి ముఖ్య ఎమ్మెల్యే గారు మీరు గజ్వేల్కి రండి, లేదంటే రిజర్వ్ అయినా పెట్టుర్రి. వేరే ఎలక్షన్ బై ఎలక్షన్లో ఇక్కడ ప్రజల గురించి పోరాడే నరసన్న మనిషినా ఎవరినైనా మేము ఎన్నుకొని ప్రజలకు ఇది ఆ ముంపు గ్రామాలే కాదు గజ్వేల్ మున్సిపల్ ప్రజలు కూడా తీరని అన్యాయం జరిగింది. ఎందుకంటే నేను ఒక రీజన్ ఇచ్చిన నా పాత కౌన్సిల్ అందరం కూడా ఈరోజు టీఆర్ఎస్కి రీజన్ ఇచ్చి కాంగ్రెస్లో రావడం ఏం జరిగిందంటే ప్రజలకు అన్యాయం జరిగింది. గజ్వేల్ ప్రజలకు అందరికీ కూడా మేము అధికార పార్టీలో ఉంటే రేపు నరసన్న గారి ద్వారా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో ఏదైనా ప్రజలకు న్యాయం చేస్తామనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. నిజంగా ఎంత అన్యాయం అంటే నేను రోడ్డు వైండింగ్లో ఎంతో మంది 174 మంది నిరాశ్రయం చేసినాం మన గజ్వేల్ ప్రజలను. వాళ్ళ సిద్దిపేటలో 6,000 ఇల్లు కట్టుకుంటాడు కేటీఆర్, సిరిసిల్లలో 6,000 డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటాడు. గజ్వేల్ మున్సిపల్ ప్రజలు 2 పర్యాలు ముఖ్యమంత్రిగా ఎలక్ట్ అయిన కేసీఆర్ గారు గజ్వేల్లో డబుల్ బెడ్రూమ్ లేక ప్రజలు ఎంత విలవిల్లాడుతున్నారో, గజ్వేల్ రోజు ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ కలకల అరుసులు తప్పకుండా నేను ముడుతుంది. ఎందుకంటే గజ్వేల్లో డబుల్ బెడ్రూమ్ లేవు. ఉన్న 2400 ఇళ్లలో చాట్ల తౌడు వచ్చి కుక్కలు పెట్టినట్టు పాపం వాళ్ళేమో ఇప్పుడు గజ్వేల్ ప్రజలందరూ నా దగ్గరకు వచ్చి మాకు ఇల్లు లాటరీలో 1200 రాలేదు మాకు ఇప్పిమంటే వాళ్ళని దగ్గరికి పోయి మేము ఏ ముఖం పెట్టుకొని వాళ్ళని ఖాళీ చేయమంటాం. వాళ్ళకి ఇంకా ఇప్పటికీ ప్యాకేజీలు రాలేదు. ఇంచుమించు 300-400 కోట్ల రూపాయల ప్యాకేజీలు ఇంకా రాలేదు. అవి ఆయన ముఖ్యమంత్రిగా ఒక్కసారి బయటకు వెళ్తే ఎప్పుడో సమస్య పరిష్కారం అయ్యేది. దీనికి హరీష్ రావు గారు ఒక అడ్డుకట్ట లేక గజ్వేల్ డెవలప్మెంట్ హరీష్ రావు గారు చేసే అన్యాయమే ఇది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి గడా ఆఫీసర్ హనుమంతరావు తోటి కానీ కలెక్టర్ గారితో ఎన్నో పర్యాలు మేము దరఖాస్తులు ఇచ్చినా కానీ అది ముఖ్యమంత్రి గారికి తెలియకుండా ఈ గజ్వేల్ని ఇట్లా నాశనం చేసింది మన హరీష్ రావు గారే. దానికి ఈరోజు దొంగ దొంగ అంటే భుజాలు తడుముకునే విధిగా ఈ నాయకుడు వచ్చి ఇలా ప్రజల పక్షాన్ని నిలబడుతున్నాడు. ఇప్పటికీ 3 సార్లు నేను ప్రజలు ఓడగొట్టిర్రు. ఎక్కడైతే అధికారం ఉంటుందో నువ్వు అక్కడికే వెళ్ళి ప్రజల పక్షాన కాకుండా పైసల పక్షాన ఉంటున్నావు. నీ సంగతి అంతా గజ్వేల్ ప్రజలు ఇప్పటికీ అంత గ్రహిస్తున్నారు. నిన్ను ఎప్పటికి కూడా గజ్వేల్ ప్రజలు ఏ అధికారాన్ని కూడా రానియరు. ఎందుకంటే నువ్వు చేస్తున్న సంగతి ఒకప్పుడు నీ దగ్గర ఏముండే ఇప్పుడు ఏమి అయిందో కూడా గజ్వేల్ ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. మొన్ననే 50-50 వేలు హరీష్ రావు గారు నీకు అందజేస్తే మొత్తం నీ కార్యకర్తలకే ఇచ్చి అక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తులకు ఎవరికి కూడా బీద వ్యక్తులకు 50-50 వేలు ఇవ్వకుండా నీ యొక్క అనుచరులకు నీ యొక్క టీఆర్ఎస్ అంగదమాగదులకే పంచిన సంగతి కూడా ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ముఖ్యంగా మొన్న జరిగిన ఒక సంఘటన నిజంగా గజ్వేల్ ప్రజలందరూ కూడా కన్నీటి పర్యంతరమైనారు. అక్కడ ఒక మైనార్టీ సోదరుడు చనిపోతే నిజంగా అక్కడ శ్మశాన వాటిక లేక అది తీసుకొచ్చి ఆర్డీఓ ఆఫీస్లో ఎక్కడ పెట్టాలని చెప్పి అధికారులను ప్రశ్నించడం జరిగింది. ఇది ఒక ముఖ్యమంత్రి 10 సంవత్సరాలుగా గజ్వేల్ వెళ్ళినటువంటి ఒక కాన్స్టిట్యున్సీలో ఈ రోజు నువ్వు అసలు ఒక 7 గ్రామాలను తీసుకొచ్చి గజ్వేల్లో పెట్టినప్పుడు వాళ్ళకు మినిమం నీడ్స్ అనేది కూడా నీకు బుద్ధి లేదు. ఈ రోజు ఒక శ్మశాన వాటిక ముఖ్యము, అండర్ గ్రౌండ్ చూసాము. ఇంకొక సంవత్సరం అయితే అక్కడ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో నాకు ఒక మున్సిపల్ చైర్మన్ గా తెలుసు. అక్కడ అండర్ గ్రౌండ్ అనేది ఆల్రెడీ నిండిపోయింది, అక్కడ సిస్టమ్ లేదు. ఇంకొకసారి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ శ్మశాన వాటిక అవుతుందో రేపు అండర్ గ్రౌండ్ కూడా చాలా అక్కడ పబ్లిక్ అంతా కూడా రోగాల బారిన పడక తప్పదు. మేము నరసన్న గారు ఇప్పటికే 6 నెలలుగా నేను ప్రత్యేకంగా ఆయన వెంబడి నుండి చూస్తున్నా. ఇంచుమించు 400 కోట్ల ప్రణాళికను తీసుకుపోయి కలెక్టర్ గారి దగ్గర సంబంధిత మంత్రుల దగ్గర కూడా తీసుకుపోయినాం. రేవంత్ రెడ్డి గారు కూడా మొన్న సానుకూలంగా స్పందించి గజ్వేల్లో తప్పకుండా వీళ్ళ ప్రాబ్లమ్స్ నేను తప్పకుండా దగ్గర నుండి తీరుస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది నరసన్న గారికి. అతి తొందరలో రేవంత్ అన్న గారి కూడా ఇక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేసే ప్రక్రియలో మన ప్రియతమ నాయకుడు నరసన్న గారు కూడా ముందుంటున్నారు. కావున మీరు కల్లబొల్లి మాటలు చెప్తే గజ్వేల్ ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. మీకు ఇప్పటికే తగిన బుద్ధి చెప్పారు. ఆల్రెడీ మొన్ననే ఎంపీగా పోటీ చేసిన ఆ మోసగారి మన గజ్వేల్ ముంపు గ్రామాల రాక్షసి అయినటువంటి వెంకటరామరెడ్డి గారిని ఓడగొట్టిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. రాబో కాలంలో గజ్వేల్లో మీకు తీరిన అదే ప్రజలకు ఎంత అన్యాయం చేసిరో రాబో మున్సిపల్ ఎలక్షన్లో కానీ స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ తప్పకుండా మీకు బుద్ధి చెప్తారు. ఈరోజు ఒక 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు రింగ్ రోడ్డును కూడా కంప్లీట్ చేయలే. ఈరోజు నెలకొక మనిషి గజ్వేల్లో చచ్చిపోతున్నాడు. ఇప్పుడు అధికారంలోకి వస్తే మేము ఇక్కడ గెలిచింది కేసీఆర్ గారు, మా నరసన్న గారు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పాలనే ఉన్నా కానీ ఇక్కడ ఎమ్మెల్యేగా కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్ష హోదాలో ఉన్న వ్యక్తి ఏం అడుగుతలేడు, ఇంతనేమంటున్నా అని చెప్పి కూడా మేము ఎన్నోసార్లు మంత్రుల దగ్గరికి వెళ్ళిపోతే మా ముఖ్యమంత్రి గారు, మంత్రి గారి నుంచి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి నుంచి ఎలాంటి రిక్వెస్ట్ చేసిన లెటర్స్ వస్తుందో మీకు ఈ గజ్వేల్కి ఏం కావాలని కూడా ఆయన అడుగుతలేని సంగతి కూడా అక్కడ ఉన్న అధిష్టానం చెప్తుంది. కాబట్టి ప్రజలారా, ఈ టీఆర్ఎస్ కలబొల్లి మాటలు నమ్మకండి. ఏదైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు గెలిచిన తర్వాత 6 పథకాలే కానీ, రేపు రాబో బీద ప్రజలకి కానీ, ఇందిరమ్మ ఇల్లే కానీ ఈరోజు ఎన్నో పథకాలు తీసుకొచ్చి ముందుకు పోతున్న సంగతి కూడా తెలుసు. ఇలా యువ నాయకుడు రేవంత్ అన్న 100% మన గజ్వేల్ కూడా తగిన న్యాయం చేస్తాడని నరసన్న గారి ద్వారా మేము కొట్లాడుతున్నాం. తప్పకుండా అది కొద్ది రోజుల్లోనే మున్సిపల్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందే వీళ్ళ యొక్క కొన్ని ప్రాబ్లమ్స్ అన్న కంపల్సరీ శ్మశాన వాటికలు బర్నింగ్ టాపిక్ కాబట్టి దానికి స్థల సేకరణ గురించి మేము కూడా చూస్తున్నాం. చైర్మన్ గారు మరియు మా కాంగ్రెస్ శ్రేణులు అందరం కూడా ఈ దిశగా అడుగులేస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.
ఒక రాజకీయ నీళ్ళు దిగి ఒక కొత్త రాజకీయ డ్రామాను మొదలు పెట్టడం జరిగింది. గత చరిత్ర మనిషి నిన్న తన రాజకీయ జీవితాన్ని కాపాడుకోవడానికి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ నాయకుడు మర్చిపోవడం జరిగింది. గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇందిరా పార్క్ నుండి కోటమైసమ్మ రోడ్ బెడ్డింగ్ విషయంలో ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది, మీ నష్టపరిహారం అంత కాకపోతే మీరు కూలగొట్టొద్దు, జేసీబీ వస్తే కాలబెట్టండి, నేను చూసుకుంటానని చెప్పిన నాయకుడు ఈరోజు అధికార పార్టీలో చేరిన తర్వాత వాళ్ళని పట్టించుకోకుండా పోయిన పాపాత్ముడు ఆ నాయకుడు. అంతేకాకుండా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహాతీ స్కూల్ ముంగట జరిగినటువంటి ఒక బహిరంగ సభలో గజ్వేల్ పట్టణంలో నిరుపేదలకు 5,000 ఇల్లులు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి కేవలం 1100 మందికి ఇచ్చి, అది కూడా ఆ డబుల్ బెడ్రూమ్లలో మల్లన్న సాగర్ నిర్వాసితుల నుంచి డ్రా తీయడం జరిగింది. వాళ్ళని ఖాళీ చేయకుండా డ్రా తీసి ఈరోజు మల్లన్న సాగర్ బాధితులకు డబుల్ బెడ్రూమ్ బాధితులు కొట్లాడుకునే విధంగా చేసినటువంటి ఘనత కేసీఆర్ది, టీఆర్ఎస్ పార్టీది. అంతేకాకుండా ఎన్నికల సమయంలో ఆర్ఎండ్ఆర్ కాలనీ ఒక మోడల్ సిటీగా చేసినాం, ఆసియాలోనే ఒక అద్భుతమైన సిటీ అని ప్రచారం చేసుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆ అద్భుతమైన సిటీలో ఈరోజు చనిపోతే శ్మశాన వాటిక లేదు, ఖబర్స్థాన్ లేదు. వీళ్ళు ప్రచారం ఎక్కువ, పని తక్కువ చేసిరు. వాళ్ళ కార్యకర్తలు జేబులు నింపుకోవడానికే వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు సాగాయని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతాప్ రెడ్డి మొదలు డబ్బులు పెట్టి నిర్వాసితులు కానీ ఆర్ఎన్ఆర్ కాలనీలో క్షమాపణ చెప్పాలి. ఆ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం కాదు. నీకు దమ్ముంటే కేసీఆర్ ఫామ్ హౌస్ కాడ ధర్నా చేయి, నీకు సంఘీభావంగా మేము కూడా వస్తాం. మీ కేసీఆర్ గారిని బయటికి లావు. ఎందుకంటే ఈరోజు మా తెలంగాణ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి ఉండి కూడా కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు చెప్పి తెచ్చుకుంటుండు. మరి మన గజ్వేల్ నుండి మేము గెలిపించినటువంటి కేసీఆర్ గజ్వేల్ ప్రజల సమస్యలపై ఎందుకు మాట్లాడతలేడు, ప్రభుత్వాన్ని దగ్గర పోయి ఎందుకు రిప్రజెంట్ చేయట్లేదు అని మేము ప్రశ్నిస్తున్నాం. కేసీఆర్ గారిని రోడ్డు మీదకి తీసుకొచ్చే బాధ్యత ప్రతాప్ రెడ్డి నీదే. లేకపోతే ఈ రంజాన్ ఉగాది తర్వాత నిన్ను గజ్వేల్ తిరగనీయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
నిన్న మోటుపల్లి ప్రతాప్ రెడ్డి గారు శ్మశాన వాటిక గురించి ఆర్డీఓ దగ్గర కంప్లైంట్ ఇచ్చి ముంపు ప్రాంత ప్రజలపై వల్లమాలిన ప్రేమ ఒలకబోస్తూ ఆయన నీతిమాలిన రాజకీయాలను ఒక నిదర్శనంగా మేము అభివర్ణిస్తున్నాం. గతంలో ఆయన ఇదే మల్లన్న సాగర్ ఉద్యమం గురించి ఉద్యమంలో పాల్గొన్నాడు. పాల్గొన్న తర్వాత మళ్ళీ పార్టీ మార్చి కాంగ్రెస్ పార్టీలోకి పోయాడు. ఆ తర్వాత అది మార్చి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి పోయాడు. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం వెంబడే ప్రతాప్ రెడ్డి ఉన్నాడు. ఉన్నప్పుడు ఈ 5 సంవత్సరాలు నీకు శ్మశాన వాటికలు కానీ, లేకపోతే అక్కడ ఉన్న గుడి కానీ, అక్కడ ఉన్న బడి కానీ, అక్కడ ఉన్న సమస్యలు కానీ గుర్తుకు రాలేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి మీరు ఏంటంటే ఈ మల్లన్న సాగర్ మీద కుట్రలు కుతంత్రాలు మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేయొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో కూడా మల్లన్న సాగర్ ఖాళీ చేసేటప్పుడు కూడా ఈ మల్లన్న సాగర్ ప్రజలను ఉపయోగించుకొని ఈ మెదక్ 4 జిల్లాల ప్రాంతాలకు ఈ నీళ్లు పోతాయి, ఈ సస్యశ్యామలమవుతుంది తెలంగాణ రాష్ట్రం అని చెప్పి 7 గ్రామాలు ఈ 12, 13 గ్రామాలు మునిగితే మీకు నష్టం పెద్ద అంతకంటే మంచిగా మెరుగైన జీవితాలు మీకు చూపిస్తామని చెప్పి ఇదే బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు మాకు హామీ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కూడా ఆ రోజు చాలామంది ప్రాజెక్టును వ్యతిరేకించలేదు, కాంపన్సేషన్ ఎక్కువ కావాలని చెప్పి మాట్లాడారు. అది తెలుసుకోకుండా ఆ ఉద్యమంలో కూడా నువ్వు ఉండి ఇవాళ నీ రాజకీయ దివాళ కోరతనానికి ఇవాళ వచ్చి ఆర్డీఓ దగ్గర మల్లన్న సాగర్కు ఎందుకంటే శ్మశాన వాటికలు లేవని చెప్పి నువ్వు చేయడం సరైనది కాదని చెప్పి మేము అంటున్నాం. అంతేకాకుండా ఆ రోజు ఆ భూసేకరణ కలెక్టర్గా ఉన్న, డిప్యూటీ కలెక్టర్గా ఉన్న ఆర్డీఓ ముత్యంరెడ్డి గారు మాకు ఆ రోజు భూసేకరణ అప్పుడు 18 నెలల దాదాపు 18 నెలల నుంచి లేకపోతే 24 నెలల రిహాబిలిటేషన్తో సహా రిసెటిల్మెంట్ చేస్తాం, మీకు అందరికీ ఇంతకైనా మెరుగైన జీవితాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాకు హామీ ఇచ్చారు. ఆ రోజు మీ రెండోసారి మీరు అధికారంలోకి రావడానికి రాత్రి రాత్రి అనేక మందిని మా వాళ్ళను డీసీఎం లెక్కించి కాల్ చేపించి తీసుకొచ్చి ఇక్కడ మొత్తం 7 గ్రామాలను కుచ్చవేసినట్టు చేసారు. అక్కడ ఒకవేళ ఒక గ్రామాన్ని మనం నిర్మించినప్పుడు ఆ గ్రామం కోసం శ్మశాన వాటిక కావాలన్నా, స్కూల్ కావాలన్నా, లేకపోతే గుడి కావాలన్నా, బడి కావాలా, ఈ ముందు ప్రణాళిక వేసుకున్న తర్వాతనే మనం గ్రామాన్ని నిర్మిస్తాం. కనీసం 7 గ్రామాలలో ఒక 10 గుంటలు 15 గుంటలు మీరు శ్మశాన వాటిక కేటాయించకుండా ఇవాళ మొత్తం కుచ్చవేసినట్టు వేసి మొత్తం గ్రామాన్ని 3 కిలోమీటర్లు వేసి అక్కడ భూసేకర భూమి లేదు, అక్కడ మేము నష్టపోయాము. ఇక్కడికి వస్తే పాపం సంగాపూర్ ముట్రాజపల్లెలు లింగరాజపల్లెలు వాళ్ళని కూడా నష్టం చేసారు. ఇదంతా చేసి ఇవాళ వచ్చి ఆయన 5 సంవత్సరాలు నువ్వు అధికారం నుండి ఇలా ముఖ్యమంత్రి ఎవరు ఇక్కడ? కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు. ఇరిగేషన్ మినిస్టర్ ఎవరు? హరీష్ రావు. మీ వీళ్ళని నువ్వు 5 సంవత్సరాలు ఉన్నావు కదా, మా సమస్యలు మీకు కనవలేదా? మన ఎంపీ ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా వాళ్ళకే మొగ్గు చూపిన మా వాళ్ళు వీళ్ళు బెదిరించారు. అంటే పొద్దుగల మీరు ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే మా కోట్లు వేయాలని చెప్పి మరి వచ్చి వేసారు కదా, మీరు సమస్య పరిష్కారం చేయొచ్చు కదా. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ముఖ్యమంత్రి గారు ఉన్నారు కదా, పాముల నుంచి తీసుకురండి, మేము కూడా వస్తాం. ప్రతాప్ రెడ్డి గారు మేము కూడా వస్తాము, మేము కూడా వస్తాం, ధర్నా చేద్దాం, లేకపోతే మా సమస్య మీరు పరిష్కరించండి. పరిష్కరించకుండా నీతిమాలిన రాజకీయాలు చేస్తూ ఇలా కాంగ్రెస్ పార్టీకి అటు ఇటు లెటర్లు ఇచ్చుకుంటూ మా సమస్యలు పరిష్కారం చేద్దామని ఆలోచన ఏముంటే అవి కూడా అడ్డులేయడానికి మా మీద వలబాలిన ప్రేమ ఒలకపోస్తూ మమ్మల్ని మళ్ళీ ఈ మన అదే సమస్యలు ఉండడానికి నువ్వు ఈ రాజకీయాలు చేసడం తగదు అని చెప్పి మేము అంటున్నాం. ఇంకో రెండో విషయం, మొన్న క్యాంప్ ఆఫీస్లో సీఎం క్యాంప్ ఆఫీస్కి సంబంధించి ఒక్కొక్క ప్యాకేజీకి అంటే దాదాపు 6 నుంచి 7 వేల ప్యాకేజీలు ఉంటాయట. ఈ ఊర్లు కాల్ చేసినప్పుడు దాదాపు 50,000 రూపాయలు ఒక్కొక్క ప్యాకేజీకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు. తర్వాత మీరు అక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మీకు బతుకుదే ఉంటుందో ఏదో 2-3 నెలలు కష్టం చేసుకున్న దాకా దారి ఖర్చులు అని చెప్పి 50-50 వేలు ఇచ్చినా అని చెప్పి నీ పక్కకే సీఎం క్యాంప్ ఆఫీస్లో హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు. ఫస్ట్ ఆ 50,000 వంచుకోము, నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు మాట్లాడుతున్నావు ఓకే మేము ఒప్పుకుంటాం, నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ 50-50 వేలు ఏమైనాయి, 30-35 కోట్లు అయింది, అది ఎవరికి ఇచ్చినావు? నువ్వు తిన్నావా, నీ అనుచరులు తిన్నారా? ఇక్కడ ఆ డబ్బులు పంచు మాకు ఫస్ట్. పంచిన తర్వాత నువ్వు ఈ మెమోరాండాలు ఇయ్యి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
భార్యకు 2 ప్లాట్లు వచ్చినాయి. ఒక పెద్దమెల్తరి నవీను ఒక ఇల్లు వచ్చింది, ఒక ప్లాట్ వచ్చింది. ఇవన్నీ ఎందుకు ఎట్లొచ్చినాయి అని చెప్పి నేను నిలదీసినందుకు నా కొడుకును సుపారిచ్చి చంపేటందుకు ప్లాన్ చేసారు. నన్ను కానీ నా కొడుకును కానీ చంపేటట్టు బీఆర్ఎస్ నాయకులు అప్పుడు వాళ్ళ అండదండ ఉండి అది చేసిర్రు. అది ప్లాటు డాక్యుమెంట్తో సహా తీసుకొచ్చాను నేను. ఇది అవకతవకలు కాదు, ఏది కాదు, నిజాలే ముంగట పెడుతున్నా మీ ముంగట, ప్రెస్ మీట్ ముంగట. దీనికి అండదండ ఎవరు అంటే అక్కడ కేసీఆర్ గారు, ఇక్కడ హరీష్ రావు గారు, ఇక్కడ ఉన్న ప్రతాప్ రెడ్డి, వీళ్ళకి అండదండగా ఉండేపటికనే అంత దూరము వెళ్ళగలిగారు. వీళ్ళు అండదండ లేని అంత దూరం వెళ్ళకపోదురు కదా. నా ఉదయం ఏంటంటే వీళ్ళు బాగా సహకరించేపటికే వాళ్ళు ఆ విధంగా దోసుకొని దాచుకున్నంత ఎదిగిర్రు.
దోసుకున్నాడనే కాదు, దోసుకుంటే ఎంత చెప్పరాని దోసుకున్నాడు. అది మేము నిజాలు బయట పెడితే మమ్మల్ని సంపదందుకు ప్లాన్ చేసి మొత్తం ఈ సుపారి గ్యాంగ్ను తయారు చేసి ఈ విధంగా తయారు చేసి మమ్మల్ని సంపదందుకు ప్లాన్ చేసి అది చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ అండదండ మొత్తము ఇదే ప్రతాప్ రెడ్డి, ఇదే హరీష్ రావు, ఇది కేసీఆర్. ఇప్పుడు ఈ ప్రతాప్ రెడ్డి ఏం చేయాలి? ఇప్పుడు మనకు హరీష్ రావు కేసీఆర్ ఉన్నాడు ఎమ్మెల్యేగా. ఈ ప్రతాప్ రెడ్డి హరీష్ రావు ఏం చేయాలి? లెటర్ ప్యాడ్ తీసుకురారు మీకు హరీష్ రావు కేసీఆర్ది లెటర్ ప్యాడ్ మీద ఈ మా ముంపుగా వాళ్ళ సమస్యలన్నీ దాని మీద లిఖిస్తాం. మేము కూడా వస్తాము, యాడికి రమ్మంటే ఆడికి వస్తాం. ఆయన వచ్చినా కదా ఏడికాడికి ఇష్టాపూర్ నేను కూడా ధర్నా చేస్తానని పాల్గొన్నాం. ఆయన ఏది టీడీ పార్టీలో ఉన్నాము మేమనే ఆ యాప్షెట్ కింద కూర్చున్నావు కదా అన్నా ప్రతాప్ రెడ్డి, నీకు నమస్కారం. మంచి విలువ ఇస్తాం మేము. మా కాలనీకి వచ్చి అంటే ఆడబెట్టు ధర్నా చేస్తామా, టెంట్ మేమే వేపిస్తాం, భోజనాలు పెడతాం. నువ్వు అక్కడికి వస్తే భోజనాలు పెట్టి మంచిగా సహకరిస్తాం. నిన్ను ఎవరు కూడా ఏమన్నారు. మా దగ్గర మా కాలనీకి వచ్చి ఏమేమి కావాలి మీకు, ఏమేమి తీరలేదని చెప్పి మాట్లాడు. దీనికోసం మాట్లాడక ఏదో ఎవరినో ఎగేసుకోవచ్చు. ఇప్పుడు మా ముంపుగా వాళ్ళు ఉన్నారా నిన్నాడ అంటే ఎవరూ లేరు. ఎవరో నలుగురు ఐదు ఉండొచ్చు కానీ ఆ జోకర్ గాళ్ళు ఎవ్వరు మాత్రం లేరట. మా ముంపుగా వాళ్ళు మనుషులే లేరట. ఏదన్నా ఉంటే వింటే నీకు అనిశాలు మొన్న ఏదో అన్నావు కదా 50,000 అని, 50,000 40,000 50,000 అని అటువంటి తీసుకున్న వాళ్ళే పాల్గొన్నారు. కతిమాలు మాత్రం మా ముంపుగా నుంచి ఎవ్వరు పాల్గొనలేదని కోరుకుంటున్నాను.